Three T TV news కి స్వాగతం. ఐకేపీవీఓఏల సమస్యలు పరిష్కరించాలని స్థానిక జడ్చర్ల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు నిరసన చేపట్టి ఎమ్మెల్యే పిఏకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి తెలుగు సత్తయ్య మాట్లాడుతూ ఎన్నో ఏండ్లుగా ఐకేపీవీఓఏలు సెర్ప్ సంస్థల్లో తెలంగాణ రాష్ట్రంలో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వారికి కనీస వేతనం గానీ నిర్ణయించబడలేదు. గ్రేడింగ్ పద్ధతిలో ఉన్నటువంటి యాభై ఎనిమిది జీవోను రద్దు చేయాలని, ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని, బీమా సౌకర్యం పది లక్షలు నిర్ణయించాలని, హెల్త్ కార్డు గుర్తింపు కార్డులు కూడా ఇవ్వాలని, ప్రతి గ్రామ సంఘానికి ల్యాప్టాప్ ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, గ్రేడింగ్ పద్ధతిని రద్దు చేయాలని, అది ఇవ్వాలని కోరుతున్నామని ఈ వినతి పత్రాన్ని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఇచ్చామన్నారు. అయితే ఈ కార్యక్రమంలోని రాష్ట్ర నాయకురాలు వసియా బేగం, మంజుల, రమాదేవి, కవిత, సుశీల, భాగ్యమ్మ, లీలావతి, రమేష్, ఆంజనేయులు, భీమయ్య, శ్రీనివాస్, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
మిర్జీలు, నవపేట, జడ్చర్ల మూడు మండల వాళ్ళు పాల్గొన్నారు. చాలా సంతోషకరం. అలాగే ఐకేపీవీఓఎల్లో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు జనపల్లి రెడ్డి గారు అప్పుడు మన సమ్మెల దగ్గర వచ్చి, టెంట్ల దగ్గర వచ్చి, మేము అధికారంలోకి వస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి మీకు ఏం చేయలేకపోయింది కాబట్టి మేము అధికారం.